హాయ్ అండి, మొగలయి ఎగ్ కర్రీ చేసుకుంటానికైతే ఇగో మనం అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టుకుంటానా. ఈ ఎగ్స్ ఉడకబెట్టుకునే లోపు ఎగ్స్లోనైతే నీళ్ళు పోసుకొని ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే మనకు టేస్ట్ మారుతుంది. ఉప్పు వేసుకోకుండా ఉడకబెట్టుకోవద్దు, అట్లని మరీ బాగా ఉడకబెట్టద్దు. ఇప్పుడు ఇట్లా ఉల్లిగడ్డలు ఇట్లా కొంచెం దొడ్డుగానే కోసుకోవాలి, దొడ్డు దొడ్డుగానే కోసుకోవాలి, కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆయిల్లో వేపుకుంటాం కాబట్టి ఈ పచ్చిమిరపకాయలు కూడా పడతాయి. నేను ఏమేమి వేస్తున్నానో చూడండి. ఫస్ట్ ఇది ప్యాన్ అయితే పెట్టుకున్నా, స్టవ్ ముట్టించుకోవాలి. స్టవ్ ముట్టించుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలను పచ్చిమిర్చి ఇవన్నీ గోలాలి మనకు. ఇప్పుడు ప్యాన్లో నూనె పోసుకున్నాం కదా, నూనె వేడైన తర్వాత డైరెక్ట్ ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొంచెం దొడ్డుగానే ఉండాలి మనం, ఎందుకంటే మిక్సీ వేసుకుంటాం కదా. ఇగో 10 గల పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇన్ని అవసరం లేదు, బాగా కారం అవుతుంది. కొన్ని అయితే తీస్తున్నా నేను. ఈ రెండు మంచి గోలాలి. మనం ఇంకా కారం వేసుకోము, ఈ పచ్చిమిర్చితోనే మనకు కారం కలవాలన్నమాట. మీరు ఎప్పుడన్నా తిన్నారా అండి ఈ మొగలయి ఎగ్ కర్రీ? చాలా బాగుంటుంది. మేమైతే అప్పుడప్పుడు చేసుకుంటున్నాము, ఒకసారి మీకు కూడా చూపిద్దామని చేస్తున్నాను అన్నమాట. ఇది కలర్ కూడా సూపర్ ఉంటుంది, మనకు చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ మంట అయితే మీడియం పెట్టుకోవాలి, బాగా పెట్టద్దు. ఈ పెద్ద మంట పెడితే అవి గోలయ్యి.
ఇవైతే గోలాలే. ఇవి ఉల్లిపాయలు అయితే ఇగో బ్రౌన్గా అయిపోయినాయి. ఇప్పుడు ఒక 5, 6 వరకు కాజు, కొన్ని పల్లీలు, కొన్ని అంటే గిన్నె బాగా వేసుకోవద్దు, బాగా వేసుకుంటే కూడా హెవీ అయిపోతుంది, మనం తినలేము. కొన్నే వేసుకోవాలి. కొన్నే వేసుకొని వీళ్ళనైతే కొంచెం గోలనియాలి. ఇప్పుడైతే ఇగో పుదీనా వేసుకోవాలి. పుదీనా కూడా కొన్ని ఆకులు వేసుకోవాలి, మనకు ఇంత అవసరం లేదు, బాగా ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది ఇంత అయితే. ఇగో 10 ఆకులు వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కూడా ఇగో ఇప్పుడు కొంచెం వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెం వేసుకోవాలి. మళ్ళీ ఇవన్నిటిని గోలనియాలి. పుదీనా అయితే ఖచ్చితంగా గోలాలి, ఎందుకంటే పచ్చివాసన వస్తుంది కదా, ఆ పచ్చిదనం పోవాలన్నమాట పుదీనాది. పుదీనా పచ్చివాసన పోయే వరకు అయితే గోలించుకోవాలి మనం. కొత్తిమీర అంటే ఏం కాదు, కానీ పుదీనాది అయితే పచ్చివాసన వెళ్ళాలి, అది పోతేనే మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి మనకు. ఈ పుదీనా, కొత్తిమీర, కాజు అన్నీ వేగిపోయినాయి. దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీలోకి అయితే తీసుకోవాలి. మిక్సీలోకి తీసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనైతే నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు తీసుకున్నాం కదా, అదే ప్యాన్లో మనం ఈ గుడ్లను అయితే కొంచెం వేగనివ్వాలి. అది వేగితేనే దానికి టేస్ట్ అన్నది చాలా బాగా వస్తుంది.
ముందుగా దీంట్లోనైతే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఎగ్స్ని అయితే దీంట్లో వేసుకోవాలి. కలర్ చూసి ఇలా ఎట్లుంటుందో చాలా బాగుంటుంది ఇదైతే. ఈ కలర్ వీటిని చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అన్నమాట. ఈ కోడిగుడ్లు అయితే కొంచెం వేగాలి ఈ ఆయిల్లో. కొంచెం వేగిన తర్వాత ఈ ఆయిల్లోనైతే కొంచెం వేగాలి. ఈ మంచిగా పసుపు అయితే దీనికి మంచిగా పట్టాలి, కలర్ మారుతుంది మనకు, ఎగ్స్ కలర్ మారుతుంది, చాలా బాగుంటుంది ఎగ్స్ కలర్ అయితే. ఇప్పుడు కొంచెం ఉప్పును వేసుకోవాలి దీంట్లో. ఈ ఉప్పు వేసుకున్నప్పుడు ఈ ఎగ్స్కి రుచి వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. కొంచెం కారం కూడా వేసుకోవాలి. కొంచెం అంటే హాఫ్ టీ స్పూన్ అనుకోండి మనం, ఎందుకంటే గ్రేవీలో కలర్ ఉంది, మనకు కారం ఉంది కదా. మనం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే మా నార్మల్ కారం అయినా వేసుకోవచ్చు. మా కారం ఎర్రగానే ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట మా కారం. అందుకే నేను ఇదే వేసుకుంటా, కాశ్మీరీ మిర్చి ఏం వేసుకోను, ఇదే వేసుకుంటా. ఇది కూడా చాలా బాగా వస్తుంది కారం, కలర్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఈ గుడ్లు అయితే కొంచెం వేగాలి దీంట్లో. ఈ కారం, ఉప్పు, పసుపు అన్నీ పట్టాలి దీనికి. పట్టినప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకా ఈ ప్యాన్ అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఈ వేడికి ఇవి కొంచెం మంచిగా ఇంకా గోలినట్టయితే ఈ ప్యాన్ అయితే మనం తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టి ఇంకొక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. ఈ గ్రేవీ కర్రీ కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది.
ఇది నూనె పోసుకున్నాం. నూనె అయితే కొంచెం వేడైంది. దీంట్లో ఓన్లీ సాజీర మాత్రమే వేసుకోవాలి. సాజీర వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాం కదా మనం, ఈ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ మిక్సీ ఇప్పుడే పట్టుకున్నాం కదా, కాలుతుంది. ఈ కలర్ నచ్చని వాళ్ళు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ దీంట్లో మంచి గోలాలి మళ్ళా. ఇదిగోండి ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇది చేస్తే ఈ కలర్ చూసే ఫిదా అయిపోతారండి. చాలా బాగుంటుంది ఈ కలర్ అయితే. మనకు ఎప్పుడైనా కారం వేసుకొనే చేసుకుంటాం కదా, అందుకు ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా చేసుకోవడానికి ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసినాక మంచిగా వస్తుంది, మీకు కూడా వస్తుంది మంచిగా. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి.
Atunci cred că e.
ఇది మనం ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు అయితే దీన్ని అయితే వేపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ ఆయిల్ పైకి వచ్చింది అంటే ఇది మనకు అంత పేస్ట్ అంతా గోలిందన్నమాట. ఇప్పుడు ఈ మిక్సీలో నీళ్ళు పోసుకొని కొంచెం కడుక్కొని వేసుకోవాలి ఈ నీళ్ళు. కొంచెం గరం మసాలా వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు, కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనం కారం వేసుకుంటలేం కదా. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. మనం ఇవన్నీ చిన్న మంట మీదనే పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం అడుగంటుతుంది కదా, అందుకే కొంచెం చిన్న మంట మీదనే పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి కూడా వేయాలి. ఇప్పుడు టోటల్ సిమ్లో పెట్టుకొని ఈ కప్పు పెరుగు, ఇది ఒక 100 గ్రామ్స్ ఉంటుంది, మీరు కొలతలు అడుగుతారని చెప్తున్నా. ఈ కప్పు పెరుగు వేసుకున్న తర్వాత మంట అయితే అస్సలే పెద్దగా పెట్టుకోవద్దు ఈ పెరుగు వేసుకున్నప్పుడు, ఎందుకంటే పగిలే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు పెరుగు వేసుకున్న వెంటనే మంట పెద్దగా పెట్టుకున్నాం అనుకో, పెరుగు పగులుతుంది అన్నమాట.
ఈ కొన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి పెరుగులా. పెరుగు గిన్నె ఉన్నది కదా, దాంట్లో కొన్ని నీళ్ళు వేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం ఏది లేకపోయినా ఇగో ఇప్పుడు వేసుకోవచ్చు. ఉప్పు తక్కువ ఉన్నది. కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. కొంచెం కారం అయితే వేస్తున్నా. కొంచెం అంటే కొంచెమే ఇట్లా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ కూడా ఇలా దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఇంకా ఇవన్నీ మంచిగా ఉడకనియాలి. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం మూత అయితే పెట్టుకొని వీటిని అయితే కొంచెం ఉడకనిచ్చుకోవాలి. ఈ సిమ్లోనే ఉండాలి. ఆయిల్ ఇప్పుడు ఆయిల్ పైకి వస్తే మనకు ఉడికినట్టు లెక్క. ఒకసారి దీన్ని చూద్దాము. ఇదిగోండి మనకు ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. కొంచెం ఇట్లా మంచిగా నలుచుకొని ఇట్లా వేసుకోవాలి. కొంచెం కసూరి మేతి వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని ఇది అడుగంటుతుంది, అప్పుడప్పుడు కొంచెం కలుపుకోవాలి. ఇదిగోండి ఆయిల్ ఎంత మంచిగా రిలీజ్ అవుతుందో చూడండి. కసూరి మేతి అయితే దాంట్లో కలిసిపోవాలి, చాలా బాగుంటుంది. దాని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం ఉడకనియాలి.
మొగలాయి ఎగ్ కర్రీ అంటే ఏదో ఏదో అనుకునేది ఇదే మొగలాయి ఎగ్ కర్రీ. చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి, ఒకసారి చూడండి. ఒక్క 2 మినిట్స్లోనైతే మీకు ఇది ఏ కలర్ వస్తుందో, ఎట్లా మారుతుందో చూపిస్తా. ఒక్క 2 మినిట్స్ అంతే. 2 మినిట్స్ అనుకున్నాం కదా, ఇగో 2 మినిట్స్లో మనకు ఈ ఆయిల్ అయితే మంచిగా బయటకు వచ్చింది. మొగలాయి ఎగ్ కర్రీ తయార్. ఈ ఆయిల్ అయితే ఇట్లా మంచిగా రిలీజ్ అవుతుంది. చూడండి, ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా, ఇంకా ఏం వేసేది లేదు, అన్నీ వేసేటి అయిపోయినాయి. ఇంకా మూత పెట్టుకొని తినేటప్పుడు వేసుకొని తినడమే. ఇంకా మన మొగలాయి ఎగ్ కర్రీ రెడీ. చాలా బాగుంటుంది మొగలాయి ఎగ్ కర్రీ అయితే. మీరు కూడా చేసుకొని చూడండి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.